భోపాల్కి ట్రైన్ ఎక్కేసాము. ఇలా నైట్ 1 o'clock ఎక్కడంతో లేట్గా లేచాము. బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ పెట్టుకోలేదు ట్రైన్లో, లంచ్ ఆర్డర్ పెట్టుకున్నాము. జొమాటోలో అయితే ఇలా చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టారు. అది చూసి నేను చికెన్ బిర్యానీ అనుకున్నాను. మా హస్బెండ్ అయితే ఆ మాత్రం తెలియట్లేదు అని తిట్టారు. తర్వాత చిల్లీ చికెన్ అట. అది ఇలా ఓపెన్ చేసిన వెంటనే దానిలో సోయా సాస్ విపరీతంగా అయితే వాసన వచ్చేసింది. ఆ తర్వాత మా పాప కోసం అనేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాము. అది కూడా ఓపెన్ చేసిన వెంటనే వెనిగర్ స్మెల్ అయితే వచ్చింది బాగా. రేపటి నుంచి మ్యాచ్లు, ఇలాంటి ఫుడ్ తింటే ప్రాబ్లం అయిపోతుంది అనేసి అర్థమైంది. ఫ్రైడ్ రైస్ పైన మాత్రం కొంచెం బెటర్గానే ఉంది, అడుగును శుభ్రం ఆయిలీగా ఉంది. అందుకని పైన ఉన్నది తినేసే వేరేది ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనేసి చెప్పాను. ఇక్కడ మార్కెట్ స్టేషన్లో విపరీతంగా కోతులు ఉన్నాయి. అది చూస్తే భయంగా అనిపించింది.